నమస్తే. మనందరం చూసాం తాజాగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అలాగే ఫీల్డ్ మార్షల్గా తాజాగా ప్రమోషన్ అందుకున్నటువంటి asim munir 5 రోజులు అమెరికాలో పర్యటించాడు. ట్రంప్ స్పెషల్గా వైట్ హౌస్కి లంచ్కి ఇన్వైట్ కూడా చేశారు. చాలామంది ఆశ్చర్యపోయారు. ట్రంప్ పాకిస్తాన్ని అందులో ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచంలో చాలా దేశాలు దుమ్మెత్తిపోస్తున్నాయి, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది పాకిస్తాన్ అని చెప్పి, ముఖ్యంగా పహల్గామ్లో అటాక్ తర్వాత భారత్ తమ యొక్క ఎంపీల బృందాన్ని 32 దేశాలకు పంపించిన తర్వాత పాకిస్తాన్ని ఒక దోషిగా నిలబెట్టాలనేటువంటి ప్రయత్నం భారత్ చేసింది. ఇలాంటి నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు పాకిస్తాన్ వైట్ హౌస్కి ఎందుకు ఇన్వైట్ చేశాడు? అది కూడా షహబాజ్ షరీఫ్ను పక్కన పెట్టి ఫీల్డ్ మార్షల్ని, ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి ఆసిమ్ మునీర్ని ఎందుకు వైట్ హౌస్కి లంచ్కి ఇన్వైట్ చేశారు? ఇది చాలామందికి అర్థం కాలేదు, కొంతమందికి ఆశ్చర్యం కలిగించింది. కానీ అమెరికా సహజ సిద్ధంగానే మనం హిస్టరీ చూసుకున్నా కూడా అదే అర్థమవుతుంది, తన స్వలాభం లేకుండా ఏ పని చేయదు. ఇంకా ట్రంప్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు మనం. ట్రంప్ అసలు పొలిటికల్ లీడర్ కాకముందు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. ఇప్పుడు కూడా అఫ్కోర్స్ ట్రంప్ కుటుంబం, కొడుకులు, అల్లుళ్ళు వీళ్ళందరూ కూడా వ్యాపారాల్లో ఉన్నారు. ట్రంప్ ఒక పక్కా బిజినెస్ మ్యాన్. నీతో మాట్లాడితే నాకేమొస్తుంది, నిన్ను నా వైట్ హౌస్కి ఇన్వైట్ చేస్తే నాకేమిస్తావు, ఏం ఒప్పందం మీద సంతకం పెడతావు. సో ట్రంప్ ఒక పక్కా బిజినెస్ మ్యాన్. తను ఏ పని చేసినా కూడా పాలిటిక్స్ కంటే కూడా ఎక్కువ వ్యాపార దృక్పథంతోనే ఆలోచిస్తాడు. తనకు లాభం లేకపోతే ఏ పని చేయడు. ఇది చాలామందికి తెలిసినటువంటి విషయం. ఇప్పుడు పాకిస్తాన్ ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్ని కూడా ఏం ఎక్స్పెక్ట్ చేసి వైట్ హౌస్కి ఇన్వైట్ చేశారంటే కనుక కొన్ని కారణాలు చాలా స్పష్టంగా మనం చెప్పుకోవచ్చు. నెంబర్ 1, ఇప్పుడు మనందరికీ తెలుసు అమెరికా ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య తీవ్రమైనటువంటి యుద్ధం జరుగుతోంది. అది యుద్ధం అనండి, లేకపోతే దాడులు అనండి, ఘర్షణ వాతావరణం అనండి, మిసైళ్ళు, రాకెట్లు, లాంచర్స్ ఇవన్నీ కూడా చాలా బీభత్సం జరుగుతోంది. ఇందులో అమెరికా కూడా డైరెక్ట్గా ఈ మధ్య ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఇరాన్లో మేము కొట్టలేనటువంటి టార్గెట్ ఏదీ లేదు, అలీ ఖమేనీ ఎక్కడున్నాడో మాకు తెలుసు, ఎక్కడ దాక్కున్నాడో మాకు తెలుసు, కాకపోతే ప్రస్తుతం అతన్ని చంపే ఉద్దేశం మాకు లేదు, అతను లొంగిపోతే మంచిది, సరెండర్ అయిపోతే మంచిది, మేము అనుకున్నటువంటి ఆ ఒప్పందం మీద సంతకం చేస్తే ఇరాన్కే మంచిదంటూ కూడా ఒక ఉచిత సలహా కూడా ఇచ్చాడు. సో మేబీ ఇవాళ రేపో లేకపోతే మరికొద్ది రోజుల్లో ఈ యుద్ధంలో అమెరికా నేరుగా రంగంలోకి దిగినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. సో ఇజ్రాయెల్కి ఎలాగో ఇప్పటికే బ్యాక్ అండ్ సపోర్ట్ ఇస్తుంది, నేరుగా రంగంలోకి దిగినా ఆశ్చర్యం లేదు, ఇరాన్తో యుద్ధానికి దిగినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఇరాన్కి పాకిస్తాన్కి సుమారు 900 కిలోమీటర్ల బోర్డర్ ఉంది. సో రేపొద్దున ఇరాన్తో కనుక యుద్ధం చేయాల్సి వస్తే డెఫినెట్గా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లని ఉపయోగించుకోవచ్చు. అలాగే లాజిస్టిక్ సపోర్టు అది కూడా ఉపయోగించుకోవచ్చు. ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ కానీ అక్కడి నుంచి ఆ ఎయిర్ బేస్లను ఉపయోగించుకొని ఇరాన్ మీద అటాక్ చేయొచ్చు. చాలా ఈజీ అవుతుంది. అండ్ చాలామందికి తెలుసు, ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున డిస్కషన్ కూడా జరుగుతోంది. నూర్ ఖాన్ ఎయిర్ బేస్ అనేది ఇప్పటికే అమెరికా అనధికారికంగా వాడుకుంటుంది, అధికారికంగా కాదు అనధికారికంగా వాడుకుంటుంది. అక్కడ ఏదో సీక్రెట్ దాగుంది, అసలు అమెరికాకు చెందినటువంటి న్యూక్లియర్ వెపన్సే అక్కడ దాచి ఉంచింది అనేటువంటి ఒక ప్రచారం కూడా ఉంది. కానీ ఈ విషయాన్ని అటు పాకిస్తాన్ కానీ ఇటు అమెరికా కానీ ఎప్పుడు చెప్పలేదు, చెప్పరు కూడా. ఎందుకంటే న్యూక్లియర్ వెపన్స్ అంటేనే సీక్రెట్గా ఎక్కడో చోట దాచిపెడుతూ ఉంటారు కాబట్టి అమెరికాకి పాకిస్తాన్కి మధ్య అలాంటి ఒక లవ్ అఫైర్ అనండి, లేకపోతే ఒక సన్నిహిత సంబంధాలు ఈ మధ్యకాలంలో ఉన్నాయి. సో నెంబర్ 1 రీజన్ ఏంటంటే ఇరాన్తో యుద్ధం వస్తే కనుక డెఫినెట్గా పాకిస్తాన్తో పని పడుతుంది. అండ్ ఇందాక నేను చెప్పినట్టు అమెరికాకు చెందినటువంటి కొన్ని న్యూక్లియర్ వెపన్స్ కూడా అక్కడ ఉన్నాయేమో అనేటువంటి అనుమానం కూడా ఉంది. ఇది ఒక కారణం. రెండోది, ట్రంప్కి ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది. బరాక్ ఒబామా లాగా మాజీ ప్రెసిడెంట్, యుఎస్ ప్రెసిడెంట్ మాజీ, అతనికి 2009లో నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చింది, శాంతి బహుమతి. అలాంటి నోబెల్ పీస్ ప్రైజ్ నాకు కూడా రావాలి అనేటువంటి ఒక కోరిక ట్రంప్ కూడా ఉంది. దాంట్లో భాగంగానే పాకిస్తాన్ మద్దతు కూడా కావాలి పాకిస్తాన్. అందుకనే asim munir అన్నాడు, Trump should be nominated for Nobel Peace Prize అని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. సో ఈ లంచ్ డేట్ వెనక ఇంత కథ ఉందన్నమాట. ఇది ఊరికినే పిలిచి asim munir మీదో లేకపోతే పాకిస్తాన్ మీదో ట్రంప్కి ఏమాత్రం ప్రేమ లేదు. It's purely ఒక బిజినెస్ డీల్. ఇది నాకు చేసి పెట్టు, నేను నీకేదో కొంత చేస్తా అని చెప్పి ఒక లంచ్ డేట్ వెనక ఇది రెండో కారణం. నోబెల్ పీస్ ప్రైజ్కి నాకు మద్దతు పలకాలి, నాకు మద్దతుగా మాట్లాడాలి. బరాక్ ఒబామా దానికి అనర్హుడు, కానీ నేను అర్హుణ్ణి. ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను, నేనే ఆపానని చెప్పి మైకు దొరికిన ప్రతిసారి కూడా ట్రంప్ చెబుతూనే ఉన్నాడు. కానీ ప్రపంచం నమ్మడం లేదు, ఎందుకంటే భారత్ కొట్టిపడేసింది. జయశంకర్ గారు, మోదీ గారు, అలాగే మన మంత్రులందరూ కూడా ఇందులో అమెరికా ప్రమేయం ఏమీ లేదు, అమెరికా మాతో చర్చలు జరిపింది కానీ అమెరికా చెప్పింది కాబట్టి మేము యుద్ధాన్ని ఆపలేదు, పాకిస్తాన్ మమ్మల్ని వేడుకుంది ఇక ఆపేద్దామని చెప్పి సరే మేము కూడా సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి భారత్ నిర్ణయం తీసుకుంది, ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది తప్ప అమెరికా మధ్యవర్తిత్వం ఇక్కడ పనిచేయలేదు, అమెరికా మాట వినేటువంటి పరిస్థితి లేదు. ఈ విషయంలో పర్టికులర్గా పాకిస్తాన్ భారత్ విషయంలో అది చాలా క్లియర్ కట్గా చెప్పేసాం. కానీ ట్రంప్ క్రెడిట్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేశాడు, నేను శాంతి దూతను, దేశాల మధ్య యుద్ధాన్ని నివారిస్తానంటూ ఈ క్రెడిట్ తీసుకున్నటువంటి ప్రయత్నం ట్రంప్ చేశాడు, కానీ అది ఫెయిల్ అయింది. రెండో కారణం. ఇకపోతే మనం ఒక హిస్టరీలోకి వెళ్ళినా కూడా ఆఫ్ఘనిస్తాన్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆపరేషన్లని మనం చేసినప్పుడు కూడా అప్పుడు కూడా ఇస్లామాబాద్లో ఇలాంటి వాతావరణమే ఉంది. పాకిస్తాన్ హక్కును చేర్చుకొని మీ స్నేహం మాకు కావాలి, ఇలాంటి స్నేహ సంబంధాలని అప్పుడు కూడా కొనసాగింది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్తో పాకిస్తాన్కి సుమారుగా 2600 కిలోమీటర్ల బార్డర్ ఉంది. సో ఆఫ్ఘనిస్తాన్లో ఏం చేయాలన్నా కూడా పాకిస్తాన్ నుంచి చేయడం అమెరికాకి చాలా ఈజీ. సో ఇప్పుడు ఇరాన్కి పాకిస్తాన్కి కూడా సుమారుగా 900 కిలోమీటర్ సుమారుగా బార్డర్ ఉంది కాబట్టి సో ఆ యుద్ధం అనేటి వస్తే గనక తప్పకుండా పాకిస్తాన్ భూభాగం లేదా ఎయిర్ బేస్ కానీ అన్ని విధాలుగా పాకిస్తాన్ ఉపయోగించుకోవచ్చు. కానీ పాకిస్తాన్ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ట్రంప్ ఇటీవల కాలంలోనే జెలెన్స్కీ, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ఏ విధంగా అయితే మీడియా ముందు అవమానించి పంపించేశాడో, ఒక ఖనిజాల ఒప్పందానికి సంబంధించి అతను ఒప్పుకోలేదు, సంతకం చేయలేదు ఆ స్పాట్లో. సో మీడియా ముందే అతన్ని ఏ విధంగా అవమానించాడో ప్రపంచం మొత్తం చూసింది. అలాగే కొద్ది రోజుల గ్యాప్లోనే సౌత్ ఆఫ్రికా ప్రెసిడెంట్ అక్కడికి వచ్చినప్పుడు కూడా సౌత్ ఆఫ్రికా నుంచి అతన్ని కూడా అదే విధంగా మీడియా ముందే క్వశ్చన్ చేయడము, మీడియా ముందే డిగ్నిటీ లేకుండా మాట్లాడడం అనేది మనం కూడా చూసాం. సో ట్రంప్కి అవసరం లేకపోతే ముందు పెట్టినటువంటి కంచాన్ని కూడా వెనక్కి లాగేస్తాడు, అవసరం ఉందనుకుంటే మాత్రం ఏదైనా పెడతాడు. సో ఈ రెండు బెస్ట్ ఎగ్జాంపుల్స్. సో పాకిస్తాన్ కూడా రేపు అవసరం తీరిపోయిందనుకుంటే కనుక ఇట్లా చిటికెన వేలుతో అవతలకు పడేస్తాడు. ఈ విషయం పాకిస్తాన్కి రియలైజ్ అవుతుందా లేకపోతే అమెరికా ట్రాప్లో పడిందో మనం ఇప్పుడే చెప్పలేం. మేబీ ఏదో ఒక రోజు రియలైజ్ కావచ్చు. అంతకుముందు పాకిస్తాన్కి అంతకంటే పెద్దగా ఆప్షన్స్ కూడా లేవు, అమెరికా చెప్పినట్టు వినాల్సిందే, లేదంటే పరిస్థితులు పరిణామాలు వేరే విధంగా ఉంటాయి. చాలామంది అనుకోవచ్చు భారత్తో ట్రంప్కి Modi is my best friend, భారత్లో మాకు చాలా పెట్టుబడులు ఉన్నాయి, చాలా ఒప్పందాలు మాకు కావాలి, ఇంపోర్ట్స్ పెరగాలి, ఇవన్నీ కూడా వ్యాపార సంబంధాలు ఇంకా బలోపేతం కావాలని చెప్పాడు. కానీ పాకిస్తాన్ విన్నట్టుగా అమెరికా చెప్తే వినేటువంటి పాకిస్తాన్ ఏ విధంగా అయితే మాట వింటుందో భారత్ అలా మాట వినదు. భారత్ స్వతంత్ర దేశం, ఇక్కడ ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంది, స్థిరమైనటువంటి ఒక బలమైనటువంటి నాయకత్వం ఉంది గత 11 సంవత్సరాలుగా. కాబట్టి అమెరికా చేతిలో ఒక పప్పెట్లాగా, అంటే కీలుబొమ్మలాగా వ్యవహరించేటువంటి పరిస్థితి భారత్లో లేదు. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటాం, మన దేశానికి ఏది మంచిదైతే, మన ప్రజలకు ఏది మంచిదైతే అదే నిర్ణయాలు తీసుకుంటాం తప్ప పాకిస్తాన్ లాగా జీ హుజూర్ అని వంగి వంగి దండాలు పెట్టేంత పరిస్థితి భారత్లో లేదు. అందుకనే ఈ మధ్య కాలంలో ఆ క్రెడిట్ కూడా ట్రంప్కి ఇవ్వలేదు కాబట్టి అక్కడి నుంచి కొంచెం మండుతోంది భారత్ అన్న ప్రధాని మోదీ అన్న కూడా. అందుకనే పాకిస్తాన్కి కాస్త ఇంక్లైన్ అయినట్టుగా కనిపిస్తోంది. అండ్ దీనికంటే ఇంకొక కారణం కూడా ఉంది. ఈ మధ్య కాలంలో ట్రంప్ కొడుకులు అల్లుళ్ళు కూడా క్రిప్టో కరెన్సీ వ్యాపారంలో దిగారు. అతను వాళ్ళు ఒక కంపెనీ కూడా స్టార్ట్ చేశారు, వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్. ఈ వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్తో పాకిస్తాన్ క్రిప్టో కౌన్సిల్ ఒక ఒప్పందం కూడా చేసుకుంది. ఈ మధ్యన asim munir సమక్షంలోనే పాకిస్తాన్కి వచ్చినప్పుడు ఆ ఒప్పందం జరిగింది. సో దీంట్లో భాగంగా 2000 మెగావాట్ల విద్యుత్తు ఆ ఏఏ డేటా సెంటర్లకి, ఆ మైనింగ్కి ఇవ్వడానికి పాకిస్తాన్ ప్రభుత్వం ఒప్పుకుంది. సో వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయి. సో ఇందులో పాకిస్తాన్కి అమెరికా ఎక్కువ ఉపయోగపడుతుందా లేకపోతే అమెరికా పాకిస్తాన్ ఎక్కువ ఉపయోగించుకుంటుందా అంటే డెఫినెట్గా అమెరికా పాకిస్తాన్ని ఒక పప్పెట్ లాగా తన అవసరాల కోసం ఉపయోగించుకుంటుంది. ఇది చాలా స్పష్టంగా మనం అర్థమవుతుంది. ఇంకొక విషయం, తాజాగా ఒక ఇరానియన్ జనరల్ ప్రకటించాడు, పాకిస్తాన్ నుంచి మాకు అవసరమైతే అణుబాంబులు కూడా సపోర్ట్ చేస్తాం, అవసరమైతే ఇజ్రాయెల్ మీద దాడి చేస్తాం, ఈ మాట పాకిస్తాన్ చెప్పిందని చెప్పి వాళ్ళు అన్నారు. కానీ పాకిస్తాన్ వెంటనే లేదు లేదు మేము అలాంటి హామీ ఏమి ఇవ్వలేదు, అలాంటి కమిట్మెంట్ ఇది జరగలేదని చెప్పి పాకిస్తాన్ యూటర్న్ తీసుకో. అంటే ఇరాన్కి పాకిస్తాన్కి ఉన్నటువంటి ఈ ఫ్రెండ్లీ రిలేషన్ కూడా చెడగొట్టాలి. ఇది అమెరికా ఈ యొక్క భేటీలో మరొక ఈ అంశం కూడా చర్చకు వచ్చి ఉండవచ్చు. డెఫినెట్గా ఇది వచ్చే ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం నెలకొన్నటువంటి జియో పొలిటికల్ టెన్షన్స్లో ఈ యుద్ధ వాతావరణంలో పాకిస్తాన్ అవసరం మనకున్నది కాబట్టి సో కాస్త మచ్చిక చేసుకున్నటువంటి ప్రయత్నం జరిగింది. అండ్ గతంలో పాకిస్తాన్ నుంచి ఎవరు అక్కడికి వెళ్ళలేదంటే యాక్చువల్గా వెళ్ళారు. ఆయుబ్ ఖాన్, అప్పట్లో ఫీల్డ్ మార్షల్గా ఉన్నటువంటి ఆయుబ్ ఖాన్ కానీ, జనరల్ జియావుల్ హక్ కానీ, జనరల్ పర్వేజ్ ముషరఫ్ కానీ వెళ్ళారు. కానీ అప్పుడు వాళ్ళు వెళ్ళినటువంటి పరిస్థితి వేరు, అప్పటికే తిరుగుబాటు చేసి వెళ్ళారు. ప్రస్తుతం ఇంకా తిరుగుబాటు అనేది లేదు. ఇక్కడ షహబాజ్ షరీఫ్ అనేటువంటి ఒక పిఎం ఉన్నాడు. కానీ షహబాజ్ షరీఫ్ని కాకుండా ఆసిమ్ మునీర్ని తీసుకెళ్ళడం అంటే అనధికారిక నియంతృత్వం. నిజానికి ఎప్పుడు కూడా పాకిస్తాన్లో ప్రైమ్ మినిస్టర్స్ ఎప్పుడు పవర్ఫుల్గా లేరు, ఆర్మీనే పవర్ఫుల్. అక్కడ ఆర్మీ చీఫ్ను కనుక గుప్పెట్లో పెట్టుకుంటే దేశం మొత్తాన్ని కూడా తమ గుప్పెట్లో పెట్టుకోవచ్చు. సో అది అమెరికా ప్లాన్ అనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు కానీ, డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ కానీ, అంతర్జాతీయ వ్యవహారాలు చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేసేటువంటి అనలిస్టులు చెబుతున్నటువంటి మాట. మీకేమనిపిస్తోంది? ట్రంప్ ఎందుకు పాకిస్తాన్ పైన అంత ప్రేమ ఒలకబోస్తున్నాడు? ఆసిమ్ మునీర్ని అంత లంచ్ డేట్కి పిలవడానికి కారణం ఇప్పుడు నేను చెప్పిన కారణాలు కాకుండా ఇంకేమైనా ఉన్నాయని మీరు అనుకుంటున్నారా? మీకు అనిపిస్తే తప్పకుండా మీరు మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. NHTV group of ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.